కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి, పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి, పేరంటాళ్ళు అందరూ కలిసి పసుపు దంచరే. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో. మేనా మామ వచ్చినాడు, పట్టు చీరను తెచ్చినాడు. మేనా మామ వచ్చినాడు, పట్టు చీరను తెచ్చినాడు. కుంచ పోసి కట్టరమ్మ మోహనాంగికి. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి.